ఏపీ ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో రెచ్చిపోతోంది. సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వం, టీడీపీ నేతలపై వైసీపీ దుష్ప్రచారానికి తెరతీసింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఫోటోలను మార్ఫింగ్ చేస్తూ సోషల్ మీడియాలో బరితెగిస్తోంది. అసభ్య ఫోటోలు, వీడియోలతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో వైసీపీ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని కట్టడి చేసేందుకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కొత్త అస్త్రాన్ని ముందుకు తీసుకొచ్చారు. సోషల్ మీడియాలో వైసీపీ చేసే దుష్ప్రచారానికి చెక్ పెట్టేందుకు టీడీపీ ప్రభుత్వం వ్యూహాలు సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వారిని జైలుకు పంపే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మేరకు IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈ ప్రతిపాదనను ప్రభుత్వం ముందు పెట్టినట్టు తెలుస్తోంది. త్వరలో దీనిపై ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలుపుతున్నాయి. ఇదే జరిగితే సోషల్ మీడియాలో వైసీపీకి పెద్ద ఎదురుదెబ్బ తగలనుంది అంటున్నారు విశ్లేషకులు. సోషల్ మీడియాలో రెచ్చిపోతున్న వైసీపీకి ఈ నిర్ణయంతో చంద్రబాబు చెక్ పెట్టినట్లు అని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.